Hi friends, welcome to my YouTube channel football fans club. ఈరోజు వీడియోలో ఒలింపిక్స్ ఫుట్బాల్ గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలిసినట్టు ఒలింపిక్స్ ఫుట్బాల్ అనేది మిగతా అథ్లెటిక్స్తో పోలిస్తే అంత గ్రేట్ ఏమీ కాదు. వరల్డ్లో బాగా ఆడే స్పోర్ట్ ఫుట్బాల్ అయినప్పటికీ ఒలింపిక్స్ ఫుట్బాల్ని FIFA వరల్డ్ కప్ లేదా యుఎఫ్ఏ ఛాంపియన్స్ లీగ్ని ఫాలో అయినట్టు అవ్వరు. యుఎఫ్ఏ ఛాంపియన్స్ లీగ్ లేదా యూరోప్లోని ఫుట్బాల్ డివిజన్స్ని తెలుసుకోవాలి అంటే నేను ఇంతకుముందే చేసిన వీడియోస్లో డివిజన్స్ అండ్ లీగ్స్ వీడియోని చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లో ఫ్రాన్స్ అండ్ స్పెయిన్ ఫైనల్కి చేరుకున్నాయి, ఆల్మోస్ట్ లైక్ యూరోలానే. కానీ ఇటు చూస్తే ఒలింపిక్స్లో ఈసారి చాలా టీమ్స్ లేవు. అంతేకాకుండా ఒలింపిక్స్లో చాలామంది ప్లేయర్స్ కూడా లేరు. అసలు ఒలింపిక్స్లోని football world cup and champions లీగ్తో పోలిస్తే చాలా తక్కువ. ఎందుకు ఇలా ఒలింపిక్స్ ఫుట్బాల్కి అయ్యిందో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం 1886లో ఒలింపిక్స్ స్టార్ట్ అయినప్పుడు ఫుట్బాల్ దాంట్లో చేరలేదు. ఎందుకంటే అప్పటికి ఫుట్బాల్ ఇంకా డెవలప్మెంట్లోనే ఉంది. ఇంకా యూరోప్లోని చాలా ప్లేసెస్లో ఫుట్బాల్ రాలేదు. అయితే ఇది 1900లో వచ్చినప్పుడు మారిపోయింది. 1900లో ఫుట్బాల్ని ఒలింపిక్స్లో చేర్చారు. అప్పుడు fifa కూడా NOC అంటే నేషనల్ ఒలింపిక్స్ కమిటీలోనే ఒక భాగంగా ఉండేది. అయితే ఒలింపిక్స్లో నేషన్స్ ఆడట్లేదని, కంట్రీస్ బదులు క్లబ్స్ ఆడుతున్నాయని కంప్లైంట్ చేశారు. సో ప్రొఫెషనలిజంని యాడ్ చేయడానికి fifa NOC నుండి విడిపోయి 1930లో వరల్డ్ కప్ని ఇంట్రడ్యూస్ చేసింది. దీనికి ప్రతి ఒక్క డివిజన్ మద్దతు ఇచ్చాయి. వరల్డ్ కప్ యొక్క ఎయిమ్ ఏంటంటే ఫుట్బాల్ వరల్డ్లోని టాలెంట్స్ని అండ్ కాంపిటీషన్ని ప్రజెంట్ చేయటం. కొంతకాలానికి fifa 1984లో ఒక డిసిషన్ తీసుకుంది. అదేంటంటే సౌత్ అమెరికా అండ్ యూరోప్లోని వరల్డ్ కప్లో ఆడిన ప్లేయర్స్ ఒలింపిక్స్ ఆడటానికి వీలు లేదు అని. దీనికి 2 రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే ఈ ప్లేయర్స్ వస్తే ఖచ్చితంగా ఆ టీం గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఆల్ అరౌండ్ the world ఆడినప్పుడు సరిగ్గా ఎవాల్యుయేషన్ లేకుండా ఆడితే చివరికి ఒలింపిక్స్కే కష్టం. అదే ఫీఫాలో అయితే రిగరస్ ఎవాల్యుయేషన్ ఉంటుంది. అందుకే మనం ఫీఫాలో ఎన్ని క్వాలిఫైయర్స్ చూసినా మళ్ళీ యుఎఫ్ఏ నేషన్స్ లీగ్ లాంటి కాంపిటీషన్స్ చూస్తుంటాము. fifa అండ్ ఒలింపిక్స్ మధ్య కాంపిటీషన్ పెరిగి ఫీఫాకి వాల్యూ పోతుంది. ఇది సెకండ్ రీజన్. ఈ రీజన్స్ ఒక కారణం అయితే నేషన్స్ అన్ని ఫుట్బాల్లోని రెస్పెక్ట్ కోసం ఒలింపిక్స్ని సీరియస్గా తీసుకోవడం మానేసాయి. అలాగే fifa కూడా ఫుట్బాల్ క్యాలెండర్లో ఒలింపిక్స్ని ఇంక్లూడ్ చేయలేదు. ఆ తర్వాత 1990స్లో ఇంకొక కొత్త రూల్ని IOC తీసుకొచ్చింది. అదేంటంటే ప్రతి ఒక్క టీంలో players under 23 years of age మాత్రమే ఉండాలి అని, ఒక ముగ్గురితో ఎక్సెప్షన్ ఇచ్చి స్క్వాడ్ రోస్టర్ని తయారు చేయాలి అని ప్రకటించింది. దీనికి ప్రతి నేషన్లో ఉన్న బెస్ట్ ప్లేయర్ రాకపోవడంతో ఒలింపిక్స్ ఫుట్బాల్కి క్రేజ్ తగ్గిపోయింది. fifa క్యాలెండర్ అంటే ఒక ఇయర్లో జరిగే కాంపిటీషన్స్ అన్నీ కలిపి ఎప్పుడు బ్రేక్ ఇవ్వాలి లేదా ఎప్పుడు ప్లేయర్స్కి రెస్ట్ ఇచ్చి ముందుగా క్లబ్ మేనేజర్స్కి ఇన్ఫార్మ్ చేయాలి అనే షెడ్యూల్ చేస్తారు. కానీ ఉమెన్స్ ఫుట్బాల్కి ఈ రూల్స్ ఏమీ లేవు, because women's football team ఇంకా డెవలప్మెంట్లోనే ఉంది కాబట్టి. సో ఉమెన్ డివిజన్కి ఎంత సాధ్యమైతే అంత ప్రోత్సాహం అందరూ కలిసి అందిస్తారు. ఇక ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్కి వస్తే చరిత్రలో జరగనంత విధంగా ఈసారి పరమ చెత్తగా ఒలింపిక్స్ కండక్ట్ చేశారు. కనీసం ఆడ మొగ అనే తేడా కూడా లేకుండా మేల్ అండ్ ఫీమేల్ డివిజన్స్లో కాంపిటీషన్స్ జరిపారు. దీనికి తోడు women's Canada football team breaching మిస్కండక్ట్కి పాల్పడింది. దీంతో కెనడాకి ఫీఫాలో 6 పాయింట్స్ డిడక్ట్ చేయటమే కాకుండా ఈసారి వరల్డ్ కప్లో వాళ్ళకి ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఉమెన్స్ కెనడా ఫుట్బాల్ టీం నెదర్లాండ్స్తో పోటీ పడేటప్పుడు నెదర్లాండ్స్ టీం ప్రాక్టీస్ చేస్తుండగా డ్రోన్స్ని పంపి వారు చేసే ప్రాక్టీస్ని రికార్డ్ చేసింది. ఇది నెదర్లాండ్స్ టీం కోచెస్ అండ్ మిగతా ప్లేయర్స్ చూడడంతో అది ఫీఫాకు, అది హయ్యర్ అథారిటీస్కు ఇన్ఫార్మ్ చేశారు. దీంతో fifa రెస్పాండ్ అయ్యి ఈ డిసిషన్ తీసుకుంది. మళ్ళీ ఈసారి 2026 వరల్డ్ కప్లో ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వాలనేది మనం వేచి చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మారడోనా బయోగ్రఫీతో మళ్ళీ కలుద్దాం.